ఏంటి ఏమనేది? వెళ్ళే ఆడ ఆశలు అడుగుతున్నాడు ఐదు వేలు.
అంటున్నాడు.
మళ్ళా జనరేటర్ మా ఎవరు లాక్కొస్తున్నారు.
చెప్పగాడు అడిగేది నెల మొత్తం కాదురా, పది నిమిషాలు రా, వెనక కాదురా అడిగేది, పది నిమిషాలకి రానే.
పైన ఇప్పుడు జనరేటర్.
వాడు కుసేపు అయితే ఉండడు అన్న దొరకడు వాడు కూడా. వాడు ఎందుకంటే మంచి హడావుడి హడావుడి తిరుగుతున్నాడు అటు ఇటు.
గోపాల్ రెడ్డి రోడ్లో అపూర్వ ఎస్టేట్స్ కాంప్లెక్స్ ఒకటి ఉందండి. ఆ కాంప్లెక్స్ సెలార్ మొత్తం కూడాను నీటితో మునిగిపోయింది. కనబడుతుంది చూడండి. ఇదే టైంలో కరెంటు కూడా పోయింది. మొత్తం ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ మునిగిపోయింది అపూర్వ ఎస్టేట్స్. సార్, ఎంతసేపు నీళ్ళు వచ్చినాయి? ఏం జరిగింది అసలు?
ఈ కంటిన్యూషన్‌గా వర్షాలు పడుతున్నాయి కదండీ రెండు రోజుల నుండి. దానివల్ల ఈ రోడ్లన్నీ నీళ్ళతో నిండిపోయినాయి. ఆ నీళ్ళతో నిండిపోవడమే కాకుండా ఇక్కడ బస్సులు కంటిన్యూషన్‌గా ఆర్టీసీ బస్సులు ఆహ్, స్పీడ్‌గా వెళ్ళడం వల్ల ఆ వాటర్ అంతా కూడా లోపలికి వచ్చేసేసి మొత్తం ఈ అండర్‌గ్రౌండ్ కాంప్లెక్స్ అంతా షాపులన్నీ మునిగిపోయినాయి. బ్యాటరీ షాపులన్నీ మునిగిపోయినాయి.
అంత యాక్చువల్గా పొద్దున్నుంచి వాటర్ రాలా,
ఆ! పొద్దున్నుండి వాటర్ రోడ్డు మీద ఉంది గానీ, ఈ బస్సులు కాంప్లెక్స్‌లో రాల.
రోడ్డు మీద ఉంది కానీ కాంప్లెక్స్లోకి రాలా.
బస్సులు తిరగడం వల్ల మొత్తం ఆహ్, రోడ్డు మీద నీళ్ళన్నీ కూడా కాంప్లెక్స్‌లోకి వచ్చేసి, ఇక్కడున్న బ్యాటరీ షాపులు, అలాగే ఆటోమొబైల్ షాపులు పూర్తిగా.
మీ షాపు వరకు ఎంత మీ షాపు వరకు ఎంత ఉంటుంది? సో ఎంత పెట్టుబడి ఉండి ఉంటుంది అందులో సరుకు?
మా స్ మా దగ్గర బ్యాటరీలు గానీ, లేదంటే బ్యాటరీ చార్జర్‌లు ఇలాంటియన్నీ ఎలక్ట్రికల్ ఐటెమ్స్ ఒక ఐదు, ఆరు లక్షలకి ఉంటుందండి.
ఐదారు లక్షలు.
ఇంకా అక్కడ సందులో ఆటోమొబైల్ షాపులున్నాయి.
మొత్తం ఎన్ని షాపులు ఉన్నాయి కింద ఇవన్నీ?
ఆరు ఆటోమొబైల్ షాపులు రెండున్నాయి. ఒక ఫౌండరీ ఉంది. ఇంకొక బ్యాటరీ షాప్ ఉంది. ఈ ఆటోమొబైల్ షాపుల్లో అయితే చాలా దారుణంగా నష్టపోయారు. ఒక్కొక్కళ్ళు పాతిక లక్షలు, యాభై లక్షల దాకా నష్టపోయారు.
మీ షాప్ పేరు నాన్న?
నా షాప్ పేరు ఏఎంజీ ఆటో ఏజెన్సీస్ అండి. నా పేరు గౌతమ్. మాది ఎక్సైట్ బ్యాటరీ షాప్. ఈ బిల్డింగ్ ఓనర్ కూడా పట్టించుకోడండి.
ఈ బిల్డింగ్ ఓనర్ పట్టించుకోకపోవటం వల్లనే ఇంత దారుణం జరిగింది. సేమ్ టైం ఈ ఆర్టీసీ వాళ్ళు ఓవర్ స్పీడ్గా వెళ్ళటం వలన రోడ్డు మీద ఉన్న నీళ్లు మొత్తం కూడాను దిగిపోవటం జరిగింది. మీరు గమనిస్తున్నారు, కింద చూడొచ్చు ఈ నీళ్లు కాంప్లెక్స్లో. రిలయంట్ స్మార్ట్ బజార్ కూడాను ముప్పై అడుగులు ఉంటుంది టోటల్గా సెలారు, అది కూడా మొత్తం మునిగిపోయింది. మనకి అది ఆటో చూసారు కదా, కనబడుతుంది ఈ ప్రాంతాల్లో.
ముప్పై అడుగులు లోతు ఉంటుంది సుమారుగా. ముప్పై అడుగులు అంటే బాబు మూడు ఫ్లోర్లు కదా కింద ఉంది,
వెళ్ళారా? వెళ్ళారు రెండు మూడు.
కింద రెండోను ఆ సగంలో ఒకటి అంతే కదమ్మా. అది స్మార్ట్ బజార్ మొత్తం కూడాను కింద రెండు ఫ్లోర్లు మునిగిపోయినాయి. జనరేటర్స్ కింద ఉన్న సరుకు గిరుకు మొత్తం కూడాను. ఈ ఈ క్రెడిట్ అంతా ఆర్టీసీ వాళ్ళదే.